గురుగారు, మరి ద్వాదశినాడు పారణ చేసే సమయంలో ఒక్క బ్రాహ్మణుడినైనా ఆహ్వానించి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టి అనంతరం సత్కరించుకోవాలని అంటారు, ఎందుకని?
స్వామి పుష్కరిణీ స్నానం సద్గురో పాదసేవనం ఏకాదశం వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని చెబుతుంది వరాహ పురాణం. స్వామి పుష్కరిణిలో స్నానం చేయటం, సద్గురు పాదసేవ చేయటం, ఏకాదశి వ్రతం చేయటం చాలా కష్టమని దీని అర్థం. ఏమిటి కష్టము అంటే, ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యాలి అంటే కేవలం ఆహారాన్ని స్వీకరించకుండా ఉండటమే కాదు, నీ ఆలోచనలు కూడా సరైన మార్గంలో నడవాలి. ఇంద్రియాలన్నీ భగవత్ సేవలో మాత్రమే నియోగింపబడాలి. ఒక బ్రాహ్మణుడికి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టి సత్కరించమని చెప్పటంలోని ఆంతర్యం ఏమిటి అంటే, ఏకాదశి నాడు నువ్వు ఆహారం తీసుకోకపోవటం వల్ల ఏ ధనమైతే నువ్వు మిగుల్చుకుంటావో దాని మీద కూడా నీకు దృష్టి ఉండకూడదు. ఒక ఉత్తమోత్తమమైన వ్యక్తిని ఇంటికి పిలిపించి భోజన రూపంలో ఆయనకు ఆనందాన్ని కలుగజేసి అనంతరం ఉచిత రీతిని ఆయనను సత్కరించగలిగితే ధన వ్యామోహం లేకుండా దైవం మీదనే దృష్టి పెట్టుకొని ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం నట్టుగా మనం భావన చేస్తాం. అందుకే దానం అనేది ప్రతి వ్రతానికి తప్పనిసరిగా అనుసరించాల్సిన విధి విధానంగా తెలియచేయబడింది. ఈ వ్రతం చేయటం వల్ల అద్భుతమైన ధనాన్ని నేను సంచలనం చేసుకోగలను అన్న భావన పక్కన పెట్టి లక్ష్మీనారాయణ ఆరాధనతో నా జీవితాన్ని సంస్కరించుకుంటాను, నా ప్రారబ్ధాన్ని పోగొట్టుకుంటాను, తద్వారా ఏది నాకు సిద్ధిస్తుందో దాన్ని నేను అందుకునే ప్రయత్నం చేస్తాను అన్న భావనతో ఏకాదశి వ్రతం చేయాలి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగుతాయి, రుణాలన్నీ పోతాయి, ధనం వస్తుంది అన్న భావనతో ఈ వ్రతాన్ని చేస్తే అది సరి అయినటువంటి ఆలోచన విధానం కాదు. అందుకే ఏకాదశి రోజు ఉత్తములకు అన్న సంతర్పణ చేసి యథాశక్తి దానాన్నిచ్చి తద్వారా అందరిలో ఉన్నది ఆ విష్ణు చైతన్యమే అన్న భావన నీలో ఉద్దీపన చేసుకొని నీ ఆలోచనను నువ్వు సంస్కరించుకునే ప్రయత్నమే ఈ విధంగా పారణ సమయంలో ఒక ఉత్తముణ్ణి ఇంటికి పిలిచి అతనికి అన్నప్రసాదాన్ని సత్కారాన్ని చేయటంలోని ఆంతర్యం.